Hello everyone, welcome to our channel. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పులి బాటసారి కథ. ఒక చెరువు గట్టున ఉన్న పొదలో ఒక ముసలి పులి నివసిస్తుంది. అది ఆ దారిలో పోతున్న బాటసారిని చూసి, ఓ బాటసారి, ఇదిగో నా వద్ద ఒక బంగారు కడియం ఉంది. దీనిని ఏ పుణ్యాత్మునికైనా దానం చేయాలని ఎంతకాలం నుండో ఎదురు చూస్తున్నాను. అదృష్టవశాత్తు ఈరోజు నువ్వు కనబడ్డావు. అక్కడ ఆ చెరువులో శుద్ధిగా స్నానం చేసి వచ్చి ఈ బంగారు కడియం తీసుకో అని తన వద్దనున్న బంగారు కడియం చూపింది. దగదగమని మెరుస్తున్న ఆ కడియమును చూడగానే బాటసారికి ఆశ కలిగింది. కానీ పులి వద్దకు పోతే అది తనను చంపుతుందేమో అని భయంతో వణికిపోయాడు. ఒకవైపు బంగారు కడియం, మరొక వైపు భయం. అయినా ధైర్యం తెచ్చుకొని ఆ పులితో, పులిరాజా, నీవు క్రూర జంతువు. నిన్ను నమ్మి నేను నీ వద్దకు ఎలా రాగలను? బంగారు కడియం కొరకు ప్రాణాలు తీసుకొని వారు ఉన్నారా అనగా, అప్పుడు పులి, నేను క్రూర జంతువునే, నీవు భయపడుట న్యాయమే. కానీ నేను నీ వయసులో ఉన్నప్పుడు అనేక పాపాలు చేశాను. ఎన్నో జంతువులను, ఎందరో మనుషులను పొట్టన పెట్టుకున్నాను. ఆ పాపమును పోగొట్టుకొనుటకే ఈ కడియమును దానం చేయాలనుకుంటున్నాను. లేవలేని ముసలిదాన్ని, గోళ్ళు కూడా మొద్దువారినవి, పండ్లూడిపోయినవి, సరిగ్గా కళ్ళు కూడా కనబడడం లేదు. మాంసభక్ష్యమే మానేసి కాయకసురులతో కడుపు నింపుకుంటున్నాను. కనుక ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా స్నానం చేసి రమ్ము. రేపో మాపో చావనున్న నన్ను చూసి భయపడకు అని చెప్పింది. దురాశతో బాటసారి పులి మాట నమ్మి స్నానము చేయుటకు చెరువులో దిగి అందులోని బురదలో కూరుకుపోయి పైకి రాలేక, అయ్యో బురద నీళ్ళలో దిగబడిపోతున్నాను, రక్షించండి రక్షించండి అని అరవగా, పులి భయపడకు, నేను వచ్చి నిన్ను రక్షించి పైకి తీస్తాను అని అతని వద్దకు వచ్చి మీదకు దూకి చంపి తృప్తిగా ఆరగించింది. నీతి: దురాశ దుఃఖానికి చేటు. విన్నారుగా ఈ పులి బాటసారి కథ. మరి ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిందేంటంటే, తెలియని వారు ఏదైనా చూపించి ఆశ కలిగిస్తున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ బాటసారి వలె మోసపోయే అవకాశాలు ఉంటాయి. అలా ఎవరైనా మనల్ని మోసగిస్తున్నప్పుడు మనం మన తెలివిని ఉపయోగించి ఎలా రక్షించుకోవాలనేది మరొక కథలో తెలుసుకుందాం. Thank you for watching.